చిరు చిరు నవ్వుల్లో చిన్నారి గువ్వల్లో చీకటింట దీపమెట్టాలా, కనులు అదిరేలా కలలు కనవేలా, ముసి ముసి ముత్తుల్లో ముక్కుతున్న పొత్తుల్లో వెన్నెలింట వేడే పుట్టలా, పెదవి వెనకాల మధువులొలకాల, ఒడిలో పాప బడిలో పాప జతకి కంటి పాప, ఎదలో పాప ఎదుటే పాప చెలినా పాప చలాకి సొగసుల రాగం అనురాగం సంసారం బంధం అనుబంధం సంగీతం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా మన ఫ్యామిలీ 5000ని దాటింది కాబట్టి మనం చాలా సంతోషపడాల్సిన విషయం అండి. నిజంగా మీ అందరికీ ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి అండ్ వీడియోస్ని షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నాకు ఒంట్లో బాగాలేదు అనగానే నా మీద ప్రేమ కురిపించిన ప్రతి ఒక్కరికినండి నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నానండి. యాక్చువల్గా 5000ని దాటినందుకు సంతోషంగా ఉన్నాను అండ్ మీరు నా మీద చూపిస్తున్న ప్రేమకి మరింత సంతోషంగా ఉన్నానండి. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏదో చేసేద్దాము, ఏదో సాధించేద్దాము అలా ఏం లేదండి, అస్సలు టార్గెటే లేదు. అండ్ ఇంకోటి తెలుసు, నాకు ఇంతవరకు ఆ పిన్ రాలేదండి. ఎందుకంటే <laughs> యాడ్సెన్స్ పిన్ అంటూ ఉంటుంది కదండి మనకి అమౌంట్ ఏదైనా రావడానికి, అది కూడా నాకు రాదు. యాక్చువల్గా నాకు తెలియలేదు ఎప్పుడు దాన్ని పెట్టాలి ఏంటి అసలు ఏమీ తెలియదండి. సో నాకు ఇంతవరకు అమౌంట్ కూడా రాలేదు. అయినా సరే నేను చాలా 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 సంతోషంగా ఉన్నానండి, ఎందుకంటే మీ అందరి వల్లే. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ కెరియర్ కోసము, వాళ్ళ ఎడ్యుకేషను, వాళ్ళ ఎగ్జామ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ లోకం వాళ్ళది అంటే ఇప్పుడు తప్పదండి. వద్దన్నా కూడా ఇప్పుడు తప్పదు. వాళ్ళని ఇంకా కూడా మనము మనకే అందుబాటులో ఉండాలి, మనతోనే టైం స్పెండ్ చేయాలంటే కొంచెం కష్టం. ఎందుకంటే వాళ్ళకి రెక్కలు ఇప్పుడిప్పుడే ఏమంటారండి ఎగరడానికి రెడీగా ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలి. సో ఎవరి పనుల్లో వాళ్ళు ఉండేటప్పుడు నేనైతే మాత్రం ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేశాను వీళ్ళ కింద, నాకు ఏంటి ఇంత లోన్లీనెస్ అనేసి చాలా బాధ అనిపించిందండి. అలా అనేసి ఎవరూ చెడ్డవాళ్ళు కాదు, ఎవరూ నన్ను కేర్లెస్గా వదిలేయలేదు. కాకపోతే నాకు అలా అనిపించింది అనమాట, మన తాలూకా ప్రెజెన్స్ అక్కడ అంత అవసరం లేకపోయింది. మా పిల్లలు చిన్నప్పటి నుండి కూడా పేరెంట్స్ మీట్ అయినా, సైన్స్ ఫేర్ అయినా, ఏదైనా ఎగ్జామ్ ఉన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా, అంటే ఎస్ఏ రైటింగ్స్, లేకపోతే ఆగస్ట్ 15th January 26th ఎక్కడ ఏది జరిగినా కూడా పిల్లలు అక్కడ ఉన్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారంటే నేను వెళ్ళిపోయేదాన్నండి. అట్లనే ఇంట్లో కూడా రైతు బజారు, ఏమైనా సామాన్లు ఇవన్నీ కూడా నేనే చూసుకునేదాన్ని. ప్రతి అంటే రోజులో ఎక్కువ మమ్మీ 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 అన్నట్టుగా ఉండేదన్నమాట.
ఇప్పుడైతే తక్కువైపోయింది. సో లాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి అయితే మమ్మీ అన్న మాట కంటే కూడా అక్క అన్న మాట వినిపిస్తుందండి. నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ ఈ ప్రాసెస్లో అంటే ఎవరు నాకేం దూరం అయిపోలేదండి. కాకపోతే నా సంతోషం నేను ఏదైతే కోల్పోయానో అనిపించిందో, అంటే చాలామందికి తెలియదండి. యాక్చువల్గా నాకు కూడా తెలియదు ఇలా లోన్లీనెస్ వస్తుందని. మన సంసారం సజావుగా వెళ్తుంది, పిల్లలు పెరుగుతున్నారు, అంతా బాగుంది, ఓకే టిప్ అంటే బయట చుట్టాలింటికి వెళ్ళడమో, ఫ్రెండ్స్తో ఎక్కువగా స్పెండ్ చేయడమో, ఫోన్ కాల్స్, వాట్సప్ ఇలాంటివన్నీ అనుకోండి, అది వేరేలా ఉందినేమో. నాకైతే ఇవన్నీ చాలా తక్కువండి. నేను ఎవరింటికైనా వెళ్ళి టైం స్పెండ్ చేసేది కానీ, లేదా ఏదైనా ఫంక్షన్ అంటే ఆ టైంకి వెళ్ళి టైంకి రావడమే మా వారు అలవాటు చేశారండి. కరెక్ట్గా 1:30కి అలాగే ఈయన ఇంటికి వస్తారు, 2 కల్లా అక్కడ తీసుకెళ్తారు, మళ్ళీ 2:30 3 కల్లా ఇక్కడ దించేస్తారు. సో ఇంట్లో దించేస్తారు. ఇలానే అలవాటైంది. ఎందుకంటే ఆయన బిజీ బిజీగా ఉండేవారనమాట. సో నేను కూడా ఎక్కువ ఎవరితోనూ కలవలేకపోయానండి. ఫంక్షన్కి వెళ్ళామంటే వెళ్ళాము, తిన్నామంటే తిన్నాము, ఉన్నంతసేపు పలకరించాము, వచ్చేసాము, అంతే. అట్లనే ఫోన్ కాల్స్ అవి కూడా నాకు చాలా తక్కువ అండి. ఇంకోటి ఏంటంటే మా చుట్టాలందరూ లోకలే కాబట్టి ఎప్పుడైనా బాబుని కాంప్లెక్స్కి దించేటప్పుడో లేకపోతే ఏదైనా పని మీద టౌన్లోకి వెళ్ళేటప్పుడో వెళ్ళి ఒక 10 నిమిషాలు అలా కూర్చొని వస్తానండి ఎప్పుడైనా వెళితే. పైగా అందరూ లోకలే కాబట్టి పెద్దగా ఏమీ అనిపించలేదండి. పై ఊరు వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే పిల్లలు చూస్తే ఒకళ్ళు యూపీఎస్సీ కోచింగ్లో ఉన్నారు, ఇంకొకరు ఆర్కిటెక్చర్ చదువుతున్నారండి. సో మన ప్రెజెన్స్ అవసరమే, అలా అని మనం వాళ్ళకిప్పుడు అంత ఇంపార్టెంట్ కాదు, మీకు అర్థమవుతుందా? అలా అనేసి ఏ పనులు మానేనండి. హాస్టల్ నుండి వచ్చారు కాబట్టి వాళ్ళకి పట్టుకెళ్ళడానికి డ్రై ఫ్రూట్స్, లేకపోతే నువ్వులు బెల్లము కలిపిన ఉండలు తయారు చేయడము, అట్లనే వాళ్ళు వచ్చేసరికి రుబ్బులు చేయటము, వండి పెట్టడము, ఇవంతా కామనేనండి. సరదాగా ఉన్నప్పుడు ఒక మూవీకి వెళ్ళాము. ఏంటి ఏ బాధ్యతను వదిలేయలేదండి. కానీ ఇన్ని చేస్తున్నా కూడా ఒంటరితనం వచ్చేసిందండి బాబు. ఏం చేస్తాం మరి అంటే సడన్గా అలా అనిపించింది అనమాట. అప్పుడు మా పాప అంది, మమ్మీ యూట్యూబ్ స్టార్ట్ చెయ్యు, నీకు కొంచెం టైం పాస్ అవుతుంది అన్నది. ఎలా నాన్న స్టార్ట్ చేస్తా, ఏమీ రాదు. ఒకసారి ఎప్పుడో ఒక 1 year or 1.5 year back మా దేవుడి విగ్రహాలు తీసుకున్న కొత్తలోని 5 విగ్రహాలండి. సో పంచాయతన అంటారు కదా, అట్లా 5 విగ్రహాలతోటి కొంచెం వీడియో చేసి యూట్యూబ్లో పెట్టానండి. అది మా పాప నేను తప్పించి ఎవ్వరూ చూడలేదు. సంవత్సరమైనా సరే అది 11 వ్యూస్, అంటే అప్పుడప్పుడు మేము తెరిచి చూస్తున్నప్పుడు వచ్చిన ఆ 11 వ్యూసే తప్పించి అసలు ఒక్కరు కూడా చూసినట్లు లేదండి. మాకైతే అర్థం కాలేదు. నేను అన్నాను, అప్పుడు వీడియో అలా ఉండిపోయింది కదా నాన్న, మరి ఏంటంటే దానికి ఏదో ప్రాసెస్ ఉంటుంది కదా, ఒకసారి యూట్యూబ్ చూడు అంది. ఇంక అక్కడి నుండి నా అన్వేషణ మొదలైందండి. ఎలా వీడియో షూట్ చేయాలి, ఎలా దాన్ని ఎడిటింగ్ చేయాలి, ఏ యాప్స్ యూస్ చేయాలి, ఏ స్టాండ్ వాడాలి, ఏ మైక్ తీసుకోవాలి, అండ్ వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, డైరెక్ట్గా ASMR అయితే ఎలా ఇవ్వాలి, దీనికి కూడా చాలా వీడియోస్ చూసానండి. కాకపోతే చూసిన ప్రతిదీ కూడా కొంచెం నోట్స్ రాసుకొని దాన్ని అప్లై చేస్తూ, అంటే మా పాపకి ఆన్లైన్ కోర్సు జరిగేటప్పుడు ఒక ట్యాబ్ ఒకటి ఇచ్చారండి శాంసంగ్ది, తనైతే అది నాకు ఇచ్చేసింది. అందులో చూస్తూ మన ఫోన్లో ఎడిటింగ్ అది నేర్చుకున్నాను అనమాట నేను. మనకి ఇక్కడ రెండు అవసరం అవుతాయన్నమాట నేర్చుకునేటప్పుడు. సో అంటే ఒకే దాంట్లో చూసి అందులో ఎడిటింగ్ చేయలేం కదండి, అందుకని ట్యాబ్లో చూస్తూ ఇట్లా వీడియోస్లో అయితే ఫోన్లో అయితే ఎడిటింగ్ చేసేదాన్ని. నాకు ప్రతి సంవత్సరం ఒక 2-3 ఏళ్ళకి ఒకసారి ఏదైనా కొత్తది నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం అండి. నేను స్టిచ్చింగ్ కానీ, పెయింటింగ్ కానీ, లేకపోతే సాంగ్స్ కానీ, దేవుడి విగ్రహాల కలెక్షన్ కానీ ఏదైనా సరే అలానే స్టార్ట్ చేశాను. అంటే ఒక్కొక్క సంవత్సరం నా టేస్ట్ ఒక్కొక్కలా మారుతూ ఉంటుందన్నమాట. అండ్ మార్పు వచ్చిన ప్రతిసారి పాతవి కూడా వదిలేనండి, అవన్నీ కంటిన్యూ చేస్తూనే కొత్తదానికి అలవాటు పడతాను. సో ఇంట్లో పనులు కానీ, గార్డెన్ వర్క్ కానీ, దేవుడి విగ్రహాల తాలూకా నేర్చుకోవడం కానీ, అంటే స్తోత్రాలు నేర్చుకోవడం కానీ ఏవి వదలకుండా వాటన్నిటితో పాటే ఈ వీడియో ఎడిటింగ్ అది నేర్చుకున్నానండి. అండ్ నాకు వంటలు చేయడం కూడా చాలా ఇష్టము. మ్యాక్సిమం అయితే వారంలో ఒక 4-5 రోజులు సింపుల్గా వెళ్ళిపోతుందండి మెను. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉండాలి కాబట్టి పప్పు, పొటాటో ఫ్రై అని, లేకపోతే ఎగ్స్ కర్రీతో ఇంకో రకము, లేకపోతే చికెను, ఫిష్ ఇట్లా నాన్ వెజ్ ఉంటాయి, వెజిటేరియన్ ఉంటాయి. అండ్ మామూలుగా మార్నింగ్ అయితే సింపుల్గా ఇడ్లీ, దోశ, ఏ ఉప్మా అలాంటిదే ఉంటుందండి. అంటే పెద్దగా వేరియస్గా ఏవేవేవో చేసేసుకోమండి, కానీ వీకెండ్లో మాత్రం ఖచ్చితంగా ఎక్కువ వండుకుంటాము. అండ్ ప్రతిరోజు నైట్ టైం అయితే ఏదైనా ఇష్టమైన తెప్పించుకుంటాము, లేదంటే ఫ్రూట్స్ తినేస్తామండి. మీకు అర్థమైందా? సో ఎందుకంటే అంత స్పెసిఫిక్గా అయితే ఉండవండి. కర్డ్ రైసు ఉదయం వండిన కర్రీ ఉంటే అలా తినేస్తాము, లేదంటే ఏమైనా అంటే వంట మీద నేనేం చెప్తున్నానంటే ప్రతిరోజు వండే వంటే కదండి, కొన్ని సంవత్సరాల నుంచి వండుతున్నాము. సో ఏదైనా కొత్తది నేర్చుకోవాలంటే ముందు మన పనుల్ని మనం షెడ్యూల్ చేసుకోవడం రావాలండి. ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా తెల్లవారుజామునే లేవటము, కాస్త మొక్కలకి నీళ్ళు పోయటము, అటు ఇటు వాకింగ్ చేయటము, టీ తాగేయడము, ఆ తర్వాత గిన్నెలు ఏమైనా ఉంటే అవన్నీ తోమేసేయడము, ఆ రోజు ఏం వంట చేయాలో నేను ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను కాబట్టి వాటన్నిటికీ రెడీ చేసుకోవడము, అండ్ వంట చేయడము, వంట చేస్తూనే మధ్యలో ఈ గిన్నెలు ఏమైనా ఉంటే అవి తోమేయటము. వాషింగ్ మిషన్ ఉన్నా కూడా చేత్తో బట్టలు ఉతకడమే నాకు ఇష్టం అండి. అండ్ నాకు హెల్పర్ కూడా ఉన్నారండి, కాకపోతే ఈ గిన్నెలు ఇలా తోమడానికి తనైతే ఒక 4 టబ్బులు నీళ్ళు యూస్ చేస్తుంది. చిన్నపిల్లండి, అంటే చిన్నపిల్లని కాదు పెద్ద అమ్మాయి, కానీ వాళ్ళకి తెలియదండి. ఒక 5-6 ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు మన ఇంటికి వచ్చేసరికి కొంచెం కొంచెం వాటితో మేనేజ్ చేయడం అంటే చాలా కష్టం కదండి. సో సబ్బులు అలాగే ఉంటాయి, సబ్బులు అయితే ఒక ఫేస్ ప్యాక్ లాగా ఉంటాయి అన్నమాట గిన్నెలకి. అండ్ అప్పుడప్పుడు విరిగిపోతూ ఉంటాయి టబ్బులో కప్పులో ఏవో ఒకటి. సో ఇదేం పెద్ద ఇష్యూ కాదండి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కాదండి, వాళ్ళ అమ్మమ్మ, అమ్మ, పిన్ని అందరూ అలా చేసుకుంటూ వచ్చారనమాట. ఎవరిని కూడా మేమైతే హెల్పర్గా చూడము, మా ఫ్యామిలీ మెంబర్ లాగే చూస్తాము. సో ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఉన్నా కూడా నేను నా పనులు అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. అండ్ గార్డెన్ కోసం మట్టి ఏదైనా తేవాలన్నా మేడ మీద ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, శుభ్రంగా ఆకులన్నీ రాలిపోతాయి. మీరే చూడండి, మా ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, మా మేడ అంతా కూడా ఆకులతో నిండిపోతుంది. అలాంటివి తొట్టానికో లేకపోతే కౌడం కోసము ఫీల్డ్లోకి వెళ్తాము. ఇవంతా కూడా నేను ముందు ముందు చూపిస్తానండి, నాకు భలే ఇష్టము. సో వీటి కోసం అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు.
ఏదో చెప్తూ అలా ఇక్కడికి వచ్చేసాం కదండి. మనం ఏదైనా సరే కొత్తగా నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా పాత వాటిని కంటిన్యూ చేస్తూనే మనకంటూ కొంత టైంని మిగుల్చుకోవాలండి. అండ్ ఈ టైంలో నేనేం చేశానంటే టీవీ టైం మొత్తం వదిలేశాను. వీడియో ఎడిటింగ్ నేర్చుకోవడము, అప్లోడ్ నేర్చుకోవడము, ఏ ట్యాగ్స్ పెట్టాలి, హ్యాష్ ట్యాగ్స్ ఏంటి, లేకపోతే ఉంటాయి కదండి చాలా వరకు డిస్క్రిప్షన్ ఏం రాయాలి, ఇవన్నీ కూడా నాకు తెలిసేది కాదు. సో మా పాప హెల్ప్ చేసింది, ఛానల్ని క్రియేట్ చేసింది. ఫస్ట్ అయితే Sailu stitching mister housewife talks అండి. సో దాంతో ఒకటి స్టార్ట్ చేశాను నేను చెప్పాలనుకున్నది చెప్దామని. కానీ అందులో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ది నేను పెట్టేసరికి అది అలాగా అలా అలాగా చిన్న ఫ్రాకు పెద్ద ఫ్రాకు అవి ఇవి అనుకుని మొత్తానికైతే అదంతా కూడా స్టిచ్చింగ్ ఛానల్ వైపు వెళ్ళిపోయిందండి. నేనైతే ప్రొఫెషనల్ టైలర్ కాదు. అండ్ ప్రతిరోజు కూడా నేనేం కుడతానండి, వేరియస్ మెజర్మెంట్స్ ఏముంటాయండి, నావి మా పాపవి ఉంటాయి, లేదంటే ఇంట్లో కర్టన్స్ నైటీస్ ఏవో ఉంటాయి, ఏదైనా సరే మా ఇద్దరివే ఉంటాయి తప్పించి రకరకాలు ఎలా వస్తాయండి. బేబీ ఫ్రాక్ కావాలని ఒక సిస్టర్ మెసేజ్ చేసినప్పుడైతే ఇంట్లో ఉండే ఒక శారీని తీసి దాన్ని జాగ్రత్తగా కుట్టాను. ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రాక్ అయితే. అప్పుడు ఏం చేశానంటే మా హెల్పర్ వాళ్ళ పాపకి ఇచ్చేసాను ఆ ఫ్రాకు. అండ్ ఆ తర్వాత సరే స్టిచ్చింగ్ ఛానల్ వస్తున్నారు కదా సబ్స్క్రైబర్స్, ఎందుకు మానేయడం అని చెప్పేసి వేరే వాళ్ళ బ్లౌజులు తీసుకుందాం అనుకున్నాను. కానీ కుడదామని స్టార్ట్ చేసిన తర్వాత ఏంటి మనం కుట్టేసరికి మన ఎదురుగా ఒక మనిషి ఉన్నారనుకోండి, ఆవిడ తాలూకా మెజర్మెంట్స్ని మనం తీసుకొని కుడతాము, ఓకే. కానీ కొత్త కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు ఒక దగ్గర లూజ్ అవ్వచ్చు, లేదా ఒక నెల రోజుల తర్వాత అది లూజ్ అవ్వచ్చు, ఎందుకంటే లేదా టైట్ అయినా అవ్వచ్చు. మీకు అర్థమవుతుందా? మనుషులు అలానే ఉండిపోం కదండి. కుడుతున్నాం కదా వీడియోస్ కోసం అవసరం పడుతుంది కదా అనుకుంటే ముక్కలు ముక్కలుగా తేవటము, లేకపోతే వెరైటీ వెరైటీ క్లాత్స్, లేకపోతే వర్క్తో ఉన్నవి ఇట్లా తెచ్చేసరికి నాకైతే అంత ఓపిక లేదండి. బయట వాళ్ళు కుట్టినంత ఓపిక అయితే లేదు. సో దాన్ని అయితే ఆఫ్ చేసేసాను. అండ్ కంప్లీట్గా స్టిచ్చింగ్ ఛానల్ వీడియోస్ కూడా డిలీట్ చేసేసానండి. ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ అంటే ఇష్టమే, కానీ స్టిచ్చింగ్ మాత్రమే ఇష్టం కాదు. మీకు అర్థమవుతుందా? అప్పుడు మళ్ళీ ఇంకొక ఛానల్ స్టార్ట్ చేస్తానని మా పాపతో చెప్పగానే తనైతే మాత్రం బాగా ఎంకరేజ్ చేసిందండి. సరే మమ్మీ అని చెప్పేసి, సో నా ప్రపంచాన్ని మీ అందరికీ పరిచయం చేద్దామని చెప్పేసి Sailus Small World స్టార్ట్ చేశానండి. అక్కడ ఇక్కడ కంటిన్యూగా ఉన్నవాళ్ళు భారతక్కండి. నేను 0 సబ్స్క్రైబర్స్, అంటే ఫస్ట్ సబ్స్క్రైబర్స్ ఎవరు అనుకుంటున్నారు? మా పాప, నేను, మా బాబు, ముగ్గురమేనండి. రోజుకి ఒక సబ్స్క్రైబర్ వచ్చేవారు కొత్త వాళ్ళు, లేదా వారానికి ఒకరు, లేదా 2 వారాలకి ఇద్దరు. మీకు అర్థమవుతుందా? ఇట్లా ఒకటి అర ఒకటి అర వచ్చారు. కానీ మేము ఏం చేసేవాళ్ళం అంటే వాచ్ టైం పెరగాలని చెప్పేసి వీడియో ఇలాగ అప్లోడ్ చేసిన వెంటనే మాకు టైం తెలుస్తుంది కదా, సో ముగ్గురు ఆన్ చేసుకునే వాళ్ళం అండి. మా పాప అయితే ఐప్యాడ్, మా బాబు యాపిల్ ఫోను, నేనే వచ్చి నా ఫోను అండ్ టీవీ. అంటే ఎన్ని ఇబ్బందులు పడ్డా వాచ్ టైం రావాలని తర్వాత తర్వాత ఒక 2 వారాలు 3 వారాలు అయ్యాక ఇంకా నేను అంటే నేర్చుకుంటూనే ఉంటాం కదండి. మనం కొత్తగా అప్లోడ్ చేసేటప్పుడు నేర్చుకోవాలి. ఏదైనా సరే స్టార్ట్ చేసేటప్పుడు నేర్చుకునే గుణం మనకి ఖచ్చితంగా ఉండాలండి. సో ఇలాగ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ చూసినప్పుడు మాదందరిది ఒకటే wifi connection. So wifi connection ఒకటే అయినప్పుడు వాళ్ళకి తెలిసిపోతుందంటండి ఇది వీళ్ళే చూస్తున్నారని. సో ఇది మేము ఎక్కడ చేసామంటే స్టిచ్చింగ్ వరల్డ్ ఛానల్లో చేసామండి. మీకు అర్థమవుతుందా? శైలు స్టిచ్చింగ్ వరల్డ్ ఛానల్లో ఈ తప్పు చేసాం. సో నెక్స్ట్ సెకండ్ దానికి మాత్రం Sailus Small World దగ్గరికి వచ్చేసరికి మాత్రం అస్సలు మా పాప కానీ బాబు కానీ నేను కానీ ఎవ్వరూ చూడలేదండి మా వీడియోస్ని. మళ్ళీ ఆ టైంకి చూడడమే మానేసాం. ముందైతే అస్సలు సబ్స్క్రైబర్స్ రాలేదండి. ఎలా వస్తారు చెప్పండి? ఈ ప్రపంచంలో ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. అండ్ ఫారెన్లో ఉన్న వాళ్ళు కూడా తెలుగు ఛానల్స్ పెడుతున్నారు. లండను, అమెరికా, ఏయో కంట్రీస్లో నుంచి సూపర్ సూపర్లా చెప్తున్నారు. అండ్ మన తెలుగు వాళ్ళు కూడా చాలా గట్టి ఏమంటారు దిగ్గజాలు లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మధ్యలో మన ఛానల్ అండ్ నేను చెప్పేది ఏంటో మీకు తెలుసు కదండి. సో ఎలా వెళ్తుంది? అందుకనైతే అస్సలు వెళ్ళేది కాదు. మేము కొంచెం అయితే అప్పుడు అనుకున్నాను అనమాట. కానీ అంటే గొప్పకి పోయి అంటే అనుకుంటారు కదండి, ముందు ఛానల్ బాగా వెళ్తుంది అది వదిలేసి ఈ ఛానల్ స్టార్ట్ చేశారు, అంత సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారా ఏంటి అని ఎవరైనా అనుకుంటారేమో అని మేమే అనేసుకునేవాళ్ళమండి. అయితే మాకు తెలిసినంత వరకు చుట్టాల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవ్వరికీ కూడా మా ఛానల్ గురించి అయితే అస్సలు చెప్పలేదండి. ఇప్పటికీ కూడా యూట్యూబ్ ఒకవేళ ప్రమోట్ చేసి ఎవరైనా చూస్తున్నారేమో కానీ మేమైతే ఏ ఒక్కరికి కూడా మా ఛానల్ గురించి చెప్పలేదు. ఆ తర్వాత విషయం మీకు తెలిసిందేనండి. ఇప్పటికీ మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంతమంది అయ్యారు అండ్ ఇంతమంది చెల్లెళ్ళు వచ్చారు, అక్కలు వచ్చారు అండ్ తల్లులు లాంటి వాళ్ళు కూడా వచ్చారంటే మనకంటే పెద్దవాళ్ళు కూడా మన ఛానల్లో అక్కడక్కడ ఉన్నారండి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మన ఛానల్లో పిల్లల గురించి, మొక్కల గురించి, మన రోజువారీ పనుల గురించి, మనం ఎలా ఉంటే సంతోషంగా ఉంటాము, అసలు ఆడపిల్లలు ఫస్ట్ నుంచి అంటే చిన్నప్పటి నుంచి ఏంటేంటి నేర్చుకోవాలి, ఎలా వాళ్ళ లైఫ్ని మలుచుకోవాలి, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఏమైనా ఛాలెంజెస్ వస్తే ఎలా వాటిని స్వీకరించాలి, ఎడ్యుకేషన్లో ఎలా రాణించాలి, అట్లనే ఆరోగ్యాన్ని ఎలా చూసుకోవాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి అండ్ ఇంకా చాలా విషయాలు అయితే మాట్లాడుకుందామండి. అండ్ మీకు ఎవరికైనా ఏమైనా నన్ను అడగాలి అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే వాటన్నిటికీ కూడా మ్యాక్సిమం నాకు తెలిసినంతలో మీకు చెప్పడానికే ట్రై చేస్తానండి. ఎందుకంటే ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. బయటికి చెప్పలేని చాలా ప్రాబ్లమ్స్ని కొంతమంది సిస్టర్స్ మనతో పంచుకోవడం అనేది నిజంగా ఆ దేవుడి వరం అండి మనకి ఇది. కాబట్టి తప్పకుండా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమేటిక్గా అనిపిస్తే నాతో తప్పకుండా కామెంట్ చేయండి అమ్మా. నేనైతే మ్యాక్సిమం మీకు చెప్పడానికే ట్రై చేస్తాను. ఎవరి మనసైనా ఎప్పుడైనా హర్ట్ చేసి ఉంటే నన్ను తప్పకుండా క్షమిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.